సకల విఘ్నరహిత భూసిద్ధ్యర్థం
ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం
ధాన్య వస్త్రరత్నాభరణాది కోశాగారాభివృద్ధ్యర్థం
గోమహిష్యాది పశు బాహుల్య సిద్ధ్యర్థం
ఆయుష్మత్సు గుణానేక స్వరూప సుపుత్రవాప్త్యర్థం పంచసహస్రకం శ్రీమత్స్యోషధ యంత్ర విధానేన బ్రహ్మహత్యాది బలనీకరణ వ్యాధిభ్రంశాద్యుపపాతకానాం అభక్షభక్షణ అలేఖ్యలేహన అవాచ్యవచన అపేయపాన పరమర్మోద్ఘాటన
లక్షగోధాన విష్ణుదుర్నిరూప్య సంగలీకరణ అపాత్రీకరణ అరణ్యగమన అభోజ్య భోజన అశోష్య దూషణ అనిరీక్ష నిరీక్షణ అస్పృష్ట స్పర్శన దేవ బ్రాహ్మణ వృత్తిచ్ఛేదన
వివాహకంటక మిత్రభేదన గణాన్న భోజన వ్రాత్యాన్న భోజన భార్యా విసర్జన
సాక్షి శుద్ధాన్న భోజన గణిగాన్న భోజన అనర్పితాన్న భోజన మాతృ పితృ పాతృ తిరస్కార గురునింద యతినింద
ఆత్మస్తుతి పరనింద బ్రహ్మద్వేద త్రిరాత్ర భాషణ చోరపాషండ కృతకాధ్యాపకరణ శుచికాష్టయోపచండాలాస్థి స్పర్శ
కృతకర్మలుప్త పురఘాతక తైలద్రవ్యాపహరణ రజస్వలముఖాస్వాదన కూపస్నాన గురుపాండక భోజన
కుగ్రామ నివాస కూటభోజన అసంగమనేంద్రియ గ్రహకర్మ కుగ్రామ శ్రోత్రియ వర్జిత అవందనో వందిత నయ విక్రయ కన్యా విక్రయ రసద్రవ్యాది విక్రయ
స్వప్నేంద్రియ స్వగృహేష్టాలాప బ్రాహ్మణావందన ఆశీర్వాదగర్విత గో విక్రయ రస విక్రయ హీనజాతి సేవిత
అన్యేషాం చ అసంఖ్యాతానాం
సంభావితానాం సర్వేషాం పాపానాం సద్యః పునోదనార్థం
శ్రీమద్దేవదేవాయ సకల నిష్కల స్వరూపాయ
జగత్కుటుంబిన్యే సకల సురాసురార్చిత పాద పద్మయుగలాయ
చంద్రశేఖరాది పంచవింశన్ముఖ్యావతార స్వరూపాయ
శ్రీమద్దేవే దేవ్యే సకల నిష్కల స్వరూపాయ
జగత్కుటుంబిన్యై సకల సురాసురార్చిత పాదపద్మయుగలాయై
ఆరాధ చతుర్నవతి మంత్రాత్మికాయ
సకల దేవాధిదేవతాయై సకల ముద్రాత్మికాయై
సకల చక్రాత్మికాయ ఉభయతత్వత్రయ శ్రీకరణార్థం
అస్య భగవతో దేవదేవస్య
అగణితానేక దివ్యావతారస్య
ఆదిమధ్యాంతరహితస్య
సకల భువన సంరక్షణ విచక్షణ సృష్టి స్థితి సంహార తిరోధానానుగ్రహకారకస్య
శ్రీ పార్వతీ సమేత మహాదేవ స్వామినః త్రయాణిక ధ్వజారోహణ ప్రయుక్త కారణాగమోక్త ప్రకారేణ చ
శ్రీ పార్వతీ సమేత మహాదేవ స్వామి పంచకూట శివాలయ విఘ్నేశ్వర పార్వతీ సుబ్రహ్మణ్యేశ్వర పంచనంది నవగ్రహ నాగబంధన పంచశిఖర ద్వయస్తంభ బలిపీఠ త్రయాణిక ధ్వజారోహణ నూతన విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవాంగత్వేన
పాశుప పాశుపతయాగాఖ్యం కర్మ కరిష్యే.
పాశుపతయాగాంగత్వేన అంకురారోపణ పర్యజ్ఞీకరణ గ్రామ ప్రదక్షిణ బింబశుద్ధి మండపార్చన
పుత్రంగ్రహణ అగ్ని ప్రతిష్టాపన లక్షణోద్ధారణ జలాధివాస ధాన్యాధివాస పంచవిధయేరారోపణ
మూర్తి హోమ శాంతి హోమ దిశ హోమ తత్వపద్మేర్దదానో.
బంధం పాశాంకుశేర్వా నిరుతమగలదద్వీరపౌరాణిరామః బాలేంద్రభ్యాదిమాల పరిపతిమదనాదాన
హారతిని ఎడమ చేతిలోకి తీసుకోండి. బాగా ఆపండి. తమలపాకుతో చుట్టూతో నీళ్లు తిప్పండి. నీళ్లు తిప్పి పక్కన వదిలేయండి. హారతిని స్వామివారికి చూపెట్టండి. నీరాజనం దర్శయామి. మీ దగ్గర ఉన్న గణపతికి మీరు కళ్ళకద్దుకొని, దంపతులంతా కూడా కళ్ళకద్దుకోండి. అందరూ నమస్కారం చేసుకోండి ఆ హారతిని. జై బలో గణేశ భగవానికి. చేతిలో అక్షతల పుష్పం తీసుకోండి, జాగ్రత్త పెట్టుకోండి. కింద పెట్టండి అమ్మా, ప్లేట్లో పెట్టుకోకండి, జాగ్రత్తగా. కర్పూరం ఉంది కనుక పేపర్ ప్లేట్ అది దూరంగా పెట్టండి దాన్ని. సుముఖశ్చైక దంతశ్చ కపిలో గజకర్ణికః
లంబోదరశ్చ వికటో విఘ్నరాజో వినాయకః
దుర్గేదుర్గనాథ క్షపాలచంద్రో గజానః
వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః
షోడశేతాని నామాని ఎప్పటే శృణుయాదపి
విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా
సంగ్రామిణి సర్వకార్యేషు విఘ్నస్య శరయాయతే
ఆపద్ధ్వజాయ విద్మహే వక్రతుండాయ ధీమహి
తన్నాదంతి ప్రచోదయాత్. మహాగణాధిపతయే నమః. అక్షంతల పుష్పాలు కళ్ళకద్దుకొని గణపతి వద్ద వేయండి. పాదయోః సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. మనస్సులో ప్రదక్షిణం చేసినట్టుగా భావించి నమస్కారం చేసుకోండి. ఆత్మత్రయ ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. మనపూర్వక నమస్కారాన్ని సమర్పయామి. గణపతి వద్ద అక్షంతలు ఐదు సార్లు వేస్తుండండి. చంద్రమాచ్ఛాదయామి,
చామరాభ్యాం వేదయామి గీతం శ్రావయామి ఆస్వానారోహయామి సమస్త రాజోపచార దేవోపచార భక్తిపచార శక్తిపచార మంత్రోపచార తంత్రోపచార పూజా సమర్పయామి.
నృత్యం దర్శయామి, ఆంగోలికానారోహయామి, గజానారోహయామి. మగవాళ్ళు చేతిలో అక్షతలు తీసుకోండి. ఎస్ఎస్ ముత్యానామ పూజాంగ్రయాదిశో.
సంపూర్ణతాయాది సత్యో వందే గణాధిపం.
అందరూ చెప్పండి. మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, విఘ్నేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే.
క్రియాహీనం భక్తిహీనం విఘ్నేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు తే.
ఆడవాళ్ళు తమలపాకుతోని వాళ్ళ చేతులు నీళ్లు వేయండి అమ్మా. ఆ అక్షతల నీళ్లు ఆ పక్కన ఉత్తరేశ్వకర్మణ్య విఘ్నమస భవంతో ఉత్తరేశ్వకర్మ మహాగణాదేవతా ప్రసాదం శిరసా గృహ్ణామి. మగవాళ్ళంతా కూడా గణపతి దగ్గర పూజ చేసినటువంటి ఒక పువ్వు తీసుకోండి స్వామి. ఆ పువ్వును కళ్ళకద్దుకోండి, మీ ధర్మపత్నికి ఇవ్వండి. మీరు తల్లో పెట్టుకోండి అమ్మా. నన్ను అందరికి అక్షతలు వేయి. అక్కడ నుంచి మీరు వేయండి, పర్లేదు. సహస్రం సహస్రపరమాదేవి శతమూలా శతాంకురా
సర్వగం హరతు మే పాపం దూర్వాద స్వప్ననాశనే.
మహాగణాదేవతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అక్షంతలు వేసి గణపతి పల్లెం కదిలియండి, బియ్యం పల్లెని కదిలియండి. యజ్ఞేన యజ్ఞమేదంతో దేవాః
తాని ధర్మాణి ప్రథమాన్యాసన్న
తే హనాగం మహిమానసృజంతే.
యత్ర పూర్వే సాధ్యాः సन्ति దేవాः.
మహాగణాధిపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి. శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ నమస్కారాన్ సమర్పయామి.
పునరాగమనాయ చ సమర్పయామి.
గణేశ భగవానికి.
జై
ఆ పల్లెన్ని అయ్యగారు తీసుకొస్తున్నాడు మీ దగ్గరికి. తాకి దండం పెట్టుకోండి అందరు కూడా. భజంత్రులు మాకు అనుకూలంగా వాయించాలి. జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం. జయ గణేశ జయ గణేశ జయ గణేశ రక్ష మాం.
సుధాకరప్తమోదకం సదా విముక్తి సాధకం కళాధరావతం సగం విలాసి లోక రక్షకం.
అనాయకైకనాయకం వినాశితే ఫలైక్యకం నతాదుభాసనాథకం నమామి తం వినాయకం.
తరాతి భీకరం నవోదితార్క భాస్వరం నమస్సురారి నిర్జరం నతాతి తాపదుత్తరం.
సురేశ్వరం నిధేశ్వరం గజేశ్వరం గణేశ్వరం మహేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం.
సమస్తలోక శంకరం నిరస్తు దైత్య కుంజరం దరిదరోదరం వరం హరే వక్రమక్షరం.
కృపాకరం క్షమాకరం ముదాకరం యశస్కరం నమస్కరం నమస్కృత నమస్కరోమి భాస్వరం.
అకించనార్తిమర్చనౌ చిరంజనోక్తి భాజనౌ పురారి పూర్వనందనౌ సురారి గర్వచర్వనౌ
ప్రపంచనాథ భీకరౌ ధనంజయాదిభూషణౌ కపోలదానవారణౌ భజే పురాణవారణౌ.
కాంతకాంతిమంతకాంతిమంతకాంతకాత్మజౌ అచించ రూపమంతహే నమంతరాయ కృందనౌ
నిరంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం.
గణేశ పంచరత్నమాదరేణ యోన్మహ ప్రజల్పద ప్రభాతకే హృదీశ్వరం గణేశ్వరౌ.
అరోగతామదోచతాం సుసాహితీం సుపుత్రతాం సమాహితాయురష్టభూతిమభ్యుపైతి సోతిరా.
సమాహితాహిరష్టభూతిమప్రమైతి సోచిరాదు. మహాగణాధిపతయే నమో నమః. గీతం శ్రావయామి. గణేశ భగవానికి.